ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు సభలో రామకృష్ణుడి చాతుర్యానికి మెచ్చుకొని కానుక ఇచ్చారట. అప్పుడు రామకృష్ణుడు, అయ్యో మహారాజా, మీ అరచేతిలో అసలు వెంట్రుకలే లేవు అని అన్నాడట. దానితో శ్రీకృష్ణదేవరాయలు ఏమిటి దానికి అర్థం అని అడగగా, మహారాజా మీరు గొప్ప దాతలు, మీరు అందరికీ దానం ఇచ్చి ఇచ్చి మీ అరచేతి వెంట్రుకలు రాలిపోయాయి అని చెప్పాడట. దానికి ఆయన పొంగిపోయి మరొక కానుక ఇచ్చాడట. అయితే రామకృష్ణ పండితులని ఒక ప్రశ్న అడిగారట. మరి రామకృష్ణ, మీ అరచేతులలో ఎందుకు వెంట్రుకలు లేవు అని అడగ్గా, తమ నుండి బహుమానాలు అందుకొని అందుకొని నా చేతి వెంట్రుకలు రాలిపోయాయి అని టక్కున సమాధానం ఇచ్చాడట. సంతోషించిన రాజుగారు మరొక కానుక ఇచ్చారు. అయితే మరొక ప్రశ్న అడిగారు. మరి రామకృష్ణ, నా చేతులు మీ చేతులు సరే, ఈ సభలో మిగతా వారి చేతులలో కూడా వెంట్రుకలు లేవు ఎందుకని అని అడగ్గా, అది ఎందుకంటే మహారాజా, నాకు బహుమానం వచ్చిందని ఆనందపడినా వారికి రాలేదని కోపంతో చేతులు నలుపుకోవడం వల్ల అని సమాధానం ఇస్తాడు. దానితో రామకృష్ణుల చాతుర్యానికి మరొకసారి ఆనందపడిన రాజుగారు మరొక కానుకని ఆయనకు అందజేశారు.